హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆఫీస్కి వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు సెలవు ఇచ్చేశారు, పనోళ్ళు రాలేదు. ఎందుకంటే పండగ కదా, సెలవులు పెట్టారు. మేము కాసేపు ఉండి వెళ్తాం ఫ్రెండ్స్. మొత్తం క్లీన్ చేశారు, క్లీన్ చేపించేసాం, మొత్తం క్లీన్ అయిపోయింది. పండగకి అన్నీ శుభ్రం చేసుకోవాలి కదా, అన్నీ చేసి వెళ్ళారు ఫ్రెండ్స్, సెలవు పెట్టారు. ఇది మా చిన్న కంపెనీ ఫ్రెండ్స్. మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి, బాగా అభివృద్ధి చెందాలని, ఇంకా ఆర్డర్లు బాగా రావాలని కొత్తగా పెట్టాం కాబట్టి అందరూ బ్లెస్సింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఒకసారి రన్ అయ్యేటప్పుడు, వర్కర్స్ పనిచేసేటప్పుడు ఒకసారి పెట్టాను. ఈరోజు అయితే కంప్లీట్ రెస్ట్ తీసుకుంటున్నాయి మిషన్లు. వర్కర్స్ వస్తే పని ఫ్రెండ్స్. ఈ రీళ్ళు ఫ్రెండ్స్, ఇలాగా వైట్ పేపర్స్ రీళ్ళు వస్తాయి అన్నమాట. ఇలాగా రీళ్ళు, ఈ రీళ్ళు ప్యాకింగ్ చేస్తారు మిషన్లో పెట్టి కట్ చేసి. ఇవన్నీ కలర్స్ ఫంక్షన్లకి, రెస్టారెంట్లకి వాళ్ళకి వాళ్ళ పేర్లు అలాగా వేయించుకుంటారు కాబట్టి వైట్ పేపర్ మీద వాళ్ళకి ఏం కావాలో, ఏ కలర్ కావాలో ఆ కలరు ఇలాగే ఇది రబ్బర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళు ఇవి పెట్టేసి మేము వాళ్ళ డిజైను, వాళ్ళ నేము అన్నీ ఇస్తారు ఫ్రెండ్స్. ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏ కవరు కావాలి, ఏ కలర్ కావాలి, ఏ కవర్లో పెట్టాలనేది వాళ్ళే ముందే చెప్తారు. దాన్ని బట్టి మేము ఇలాగా అన్నీ సెట్ చేసుకొని వాళ్ళకి పేపర్ మీద వేసి పెడతాం ఫ్రెండ్స్. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఐటమ్స్, ఒక్కొక్క కలర్స్. మళ్ళీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడు మళ్ళీ సేమ్ వాళ్ళకి అదే డిజైన్ వేసి పంపిస్తాం ఫ్రెండ్స్. ఇలా రెస్టారెంట్లు, ప్రతిదీ, ఆఫీసులు, బేకరీలు, స్వీట్లు అన్నీ తయారు చేసే వాళ్ళు కూడా తీసుకుంటారు చాలా. ఇవన్నీ తెలిసినయే ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు చూపిద్దామని ఈరోజు నేను తీస్తున్నాను. ఇదైతే ఇదే మెషిను. పేపర్ రోల్ అయితే ఇలా పెడతారు ఫ్రెండ్స్. రోలు ఇది అయిపోయింది లాస్ట్ది, ఇది తీసేసి మళ్ళీ వేరేది పెడతారు ఫ్రెండ్స్. ఈ రోల్ అయితే ఇలా సెట్ చేసుకుంటారు. ఈ పేపర్ దీంట్లో తీసుకొచ్చి దీంట్లో ఇది ఆన్ చేసినప్పుడు రోల్ అవుతూ ఉంటుంది, పేపర్ డిజైన్ వెళ్తూ ఉంటుంది. దీనికి ఇలా పెడతారు ఫ్రెండ్స్, కనపడుతుందా? ఇలా రబ్బర్ ఇలా అంటించేస్తే పేపర్ మీద వాళ్ళ నేము, వాళ్ళ ఆఫీస్ అయితే ఆఫీసు, రెస్టారెంట్ అయితే రెస్టారెంటు, అలా పేర్లు పడతాయి ఫ్రెండ్స్. అవి వైట్ పేపర్ మీద పడతాయి అన్నమాట. దీంట్లో నుంచి ఆ పేపర్ ఇలా వచ్చి ఇలా దీంట్లో నుంచి ఇటు సెంటర్లో నుంచి వెళ్తాయి ఫ్రెండ్స్. ఈ రెండు సెంటర్లో నుంచి వెళ్తాయి. తర్వాత లిఫ్ట్లో నుంచి వచ్చినట్టు ఇవి వస్తాయి ఫ్రెండ్స్. ఇలాగా ఈ సైడు ఈ బ్లేడ్ ఉంది చూసారా, ఈ బ్లేడ్లో నుంచి సెంటర్కి తెగుతాయి. అప్పుడు మనం 100 100 పెట్టి వాటిని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయ్యే కట్ చేస్తే మనం పేపర్లో పెట్టుకోవాలి, వర్కర్స్ చేసే పని ఇలాగా. ఇది మా కంపెనీది ఫ్రెండ్స్ ఈ పేపరు. మామూలు వైట్ పేపర్లు కావాలంటే మా కంపెనీ కవర్లోనే పెట్టేసి ఇచ్చేస్తాము. ఇలాగా వాళ్ళు ఇస్తారనమాట, నేమ్స్ వాళ్ళ నెంబర్లు అవి ఇస్తారు. ఇలాగ ప్రింట్ చేసేసి కలర్స్ వేసి ప్రింట్ ఇలా చేస్తారు ఫ్రెండ్స్. ఇవన్నీ ఆర్డర్లు వెళ్ళినాయి అనమాట. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క నేము, మాకు సైడ్ కావాలని కొంతమంది, సెంటర్లో కావాలని కొంతమంది అడుగుతారు ఫ్రెండ్స్. ఇవి అయితే సెంటర్లో పెట్టామంటే వాళ్ళకి పేపర్ ఇలా సెంటర్లో పెట్టి వాళ్ళకి వాట్సాప్లో ఇలా పెట్టి ఫోటో తీసి పంపిస్తాం ఫ్రెండ్స్. ఇలాగా కొద్ది కొద్దిగా ఇలాగా సైడు కలర్స్ అంటుకొని కొంచెం డ్యామేజ్ వచ్చినాయి అనుకోండి ఫ్రెండ్స్, అవి తీసి పక్కన పెట్టేస్తాము. అవి మామూలుగా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, కొట్టుల్లో వాళ్ళు, రోడ్డు పక్కన అమ్మేవాళ్ళు, బండ్లోళ్ళు, వాళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే వేస్ట్ కింద అయిపోతాయి, మనకి పడినంత రేట్ రాదు. దీనికి కొంచెం నేమ్ పోయింది కాబట్టి ఇది కూడా వేస్టే. అలా మనం ముందు సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కవర్లు ఇలాగా వాళ్ళు కరెక్ట్గా ఇలాగ వచ్చిందంటే ఈ ఓకే చేసుకుంటాము. కొంచెం ఇలా కలర్స్ పోయినా సైడ్ అంటుకున్నా ఈ పక్కన పడేస్తాం ఫ్రెండ్స్. ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చింది ఇలాగా. తర్వాత ప్యాకింగ్ని ఇలా మిషన్లో పెట్టి ఇలా నొక్కేసి సీల్ చేసి పంపిస్తాం ఫ్రెండ్స్. ఇవాళ ఖాళీగా ఉన్నాను కాబట్టి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. ఇదే ఫ్రెండ్స్ మా చిన్న మిషను, చిన్న కంపెనీ. దీన్ని ఇంకా అభివృద్ధి అవ్వాలని, ఇంకా ఒకటికి రెండు పెట్టి ఇంకా మీకు ఎన్నో వీడియోలు పెట్టాలని కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సెలవు కాబట్టి వచ్చి నేను కూర్చున్నాను, పిల్లలు బయటికి వెళ్ళారు ఫ్రెండ్స్. ఇది వేరే ఆర్డర్ది ఫ్రెండ్స్. వీటిలో ఉండే ఏంటంటే మెటీరియల్ స్మూత్గా ఉంటాయి, రఫ్గా ఉండవు. ఈ బ్యూటీ పార్లర్ వాళ్ళు తీసుకుంటారు ఫ్రెండ్స్. ఫేస్ ప్యాక్ వేసినప్పుడు పేపర్ అంటిస్తారు కదా, దానికి వాడతారు ఫ్రెండ్స్. ఇది బాక్సుల్లో వస్తుంది ఇది. ఇంక ఇవన్నీ మిగిలిన ఫ్రెండ్స్ ఎగస్ట్రా అంటే 100 200 ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళు మళ్ళీ మాకు 100 ఒక 1000 ఆర్డర్ ఇస్తే 500 చాలు, 300 చాలు అని అంటారు. అప్పుడు మనం కొట్టిని ఇలా కొన్ని మిగిలిపోతాయి. మళ్ళీ ఇంకోసారి ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళకి పంపించేస్తాం ఫ్రెండ్స్. ఇవి కూడా అంతే, ఇలాగా కొన్ని మిగులుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా మిగిలినప్పుడు మళ్ళీ వాళ్ళు సేమ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు మళ్ళీ వెళ్ళిపోతాయి ఇలాగా.
బిర్యానీ పాయింట్లు, రెస్టారెంట్లు. ఇది మాది, ఇది మా బ్రాండు. ఈ తీసుకెళ్ళే వాళ్ళు ఇలాగా వైట్ తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఈ కవర్లో పెట్టేసి ఇచ్చేస్తాము. ఒకసారి వంటలు చేసేటప్పుడు కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఇంట్లో ప్రతిదీ వంటలు చేసేటప్పుడు పెడతాను. ఇవన్నీ తీసుకుంటారు ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల, మీ బ్లెస్సింగ్ల వల్ల కొంచెం డెవలప్ అవుతాయి అంతే చాలు ఫ్రెండ్స్. ఎందుకంటే కొత్తలో చాలా ఇది ఫేస్ చేయాలి, లోన్లు కట్టడం అవనివ్వండి, ఈఎంఐలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్, శాలరీలు, రెంట్లు. మన ఓన్ అయితే కొంచెం డబ్బులు మిగులుతాయేమో కానీ రెంట్లతో ఉండాలంటే, రెంట్లు అంటే ఇంకా అన్నీ తెలిసిందే కదా మీకు. ఇదే ఫ్రెండ్స్, ఇవన్నీ మిగిలినవి. ఇదే ఫ్రెండ్స్ హోమ్ టూర్ లాగా మా ఆఫీస్ టూర్ ఫ్రెండ్స్ ఇది. చూసారుగా, ఇదే ప్రశాంతంగా ఉంది. లేదంటే ఇవన్నీ ప్యాకెట్లు, ఎంత కటింగ్ చేసిన పీసులు అన్నీ ఉంటాయి. ఇప్పుడు లేరు కాబట్టి అందరు ఖాళీగా ఉంది, సెలవులో ఉన్నారు కాబట్టి, పిల్లలు కూడా బయటకు వెళ్ళారు కాబట్టి నేను వీడియోలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మా చిన్న ఆఫీసు, చిన్న కంపెనీ, చిన్న మిషన్ ఫ్రెండ్స్. ఇంకా పెద్దది కావాలి. ఇంకా దీంట్లోనే చాలా ఐటమ్స్ చేసేవి వేరే వేరే మిషన్లు ఉంటాయి అంట ఫ్రెండ్స్. మనం ప్రస్తుతానికైతే పుట్టంగానే పెరగం కదా, అలాగే చిన్న చిన్నగా పెరుగుతూ వద్దాం. మీ దేవుళ్ళకి, మా దేవుళ్ళకి, ఏ దేవుడు ఎవరు ప్రార్థన చేసేవాళ్ళు, ఎవరు పూజలు చేసేవాళ్ళు, వాళ్ళు కొంచెం మా గురించి కూడా పెట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. సోది చెప్తున్నాను అనుకోవద్దు, ఫ్రెండ్స్ కదా, చెప్పాలి, అన్నీ చెప్పాలి. చెప్పేయి తల్లికి, తర్వాత ఫ్రెండ్స్కే ఫ్రెండ్స్ అన్నీ షేర్ చేసుకునేది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా టూరు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్.